అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. Sub registrar Taslima, అబ్బో ఈమె గురించి తెలియనోళ్ళు లేరు. ఆ రేంజ్లో పబ్లిసిటీ చేయించుకొని రీల్స్ స్టార్ అయింది. కోతుల అరటి పండ్లు వంచి వీడియో తీసి సోషల్ మీడియాలో పెడుతుంది. పొలంలో నాటు పెట్టినట్టు ఫోటోలు వీడియోలు తీసి పెడుతుంది. అబ్బో ఈమె ఎంత గొప్ప ఆఫీసరో అనుకుంటాం కానీ వెనకపోటీ వ్యవహారం చూస్తే ఆమె స్టైలే వేరున్నది. సోషల్ మీడియా రీల్స్ అక్క తస్లిమా మదర్ తెరీసా లెక్క సేవలు చేసినట్టు కటింగులు ఇచ్చి రీల్స్ వీడియోలు పెట్టింది. ఆమె వీడియోలు చూసి అబ్బో అని జనాలు ఉబ్బి తబ్బయిండ్రు. గ్రేట్ సిన్సియర్ ఆఫీసర్, గిట్లుండాలి గవర్నమెంట్ ఆఫీసర్ అంటే అని ఆకాశానికి ఎత్తిండ్రు. కానీ అమ్మగారి అసలు భాగోతం పోయిన నెల బయటపడ్డది. 15,000 లంచం తీసుకుంటా ఏసీబీకి పట్టుబడ్డది. ముదాలు బుడ్డ వర్క్ అంతా అవినీతే చేసింది అనుకున్నారు కానీ ఎంక్వైరీ చేసినాక పెద్ద తిమింగలమే అన్న సంగతి బయటపడ్డది. హన్మకొండ వరంగల్ పొంటే 5 బంగ్లాలు, 3 ఎకరాల పొలము, బంగారము మస్తు ఎనకేసిందట. సర్కారు లెక్కల ప్రకారమే ఆమె ఆస్తులు 3 కోట్లుంటే మార్కెట్ రేట్ ప్రకారంగా అయితే 10 ఇంతలు ఉంటుందని అంటుండ్రు. ఈ రీల్స్ అక్కకు మద్దతుగా మంత్రి seethakka కూడా మస్తు మాట్లాడుకొచ్చింది. ఎంత మంచి ఆఫీసర్ అని కితాబిచ్చింది. కానీ మంత్రి seethakka నమ్మకాన్ని కూడా వమ్ము చేసింది రీల్స్ స్టారు. అందుకే సోషల్ మీడియాలో కొట్టుకునే డప్పులను చూసి అవే నిజం అనుకుంటే గిట్ల బోర్ల వరుడు ఖాయమే.